మిత్రులారా, BRS బీజేపీలో విలీనం అనేది ఇది ఒక ఫేక్ న్యూస్ అనుకున్నాం మనం. వాస్తవానికి ఏంటంటే బట్టబయలైంది. CM RAMESH CM RAMESH అంటే ఎవరంటే ఆయన సీఎం అంటే చీఫ్ మినిస్టర్ కాదు మిత్రులారా, ఆయన ఇంటి పేరు CM RAMESH. సో చింతకుంట మునిస్వామి రమేష్ అంటారు ఆయనను. ఆయన ఏంటంటే అనకాపల్లి ఎంపీ, అనకాపల్లి ఎంపీ, ఆంధ్రప్రదేశ్లో ఎంపీ ఆయనే. సో ఆయన మొత్తం బట్టబయలు చేసి పడేసిండు. BRS బీజేపీలో విలీనంకు ప్రయత్నం చేసింది, ఇది వాస్తవమే అనేది. అప్పుడు KALVAKUNTLA KAVITHA అంటే మనం ఏమనుకున్నాం అంటే KAVITHA మాట్లాడినా ఎవరు మాట్లాడినా అంత ఫేక్ అనుకున్నాం. అది ఫేక్ ఏం కాదు, వాస్తవాలన్నీ కూడా బట్టబయలు చేసిండ్రు. మరి ఆ వార్త ఒక్కసారి చదువుదాం, దాని గురించి విశ్లేషణ అవసరం. కానీ ఎవరైనా కూడా రాజకీయాలకు అతీతంగా నేను క్లియర్గా చెప్తా ఉన్నా, నిన్న రేవంత్ రెడ్డిని పాడి కౌశిక్ రెడ్డి అంటే నేను వార్త పెడితే చిచ్చా అమ్ముడు పోయినా ఆ కాంగ్రెస్, మరి అలా బీఆర్ఎస్ను బీజేపీని కూడా అంటాను. ఏ పార్టీ నేను వార్తలు చదివేటప్పుడు ట్రాన్స్పరెంట్గా ఉండాలి. నేను క్లియర్గా చెప్తున్నా, నా ఓటు భారతీయ జనతా పార్టీకే, చచ్చిపోయేంత వరకు భారతీయ జనతా పార్టీకే ఓటేస్తా, నరేంద్ర మోడీకే ఓటేస్తా, అందులో నో డౌట్ ప్రకటించుకుంటాను నేను. మరి వార్త చదవకపోతే ఎట్లా అంటే మన ముఖ్యమంత్రిని తిట్టమని చెప్దామా? ఇది సంస్కృతి కాదు కదా. మంచిగా చక్కగా పెరిగిన వాళ్ళు ఇవాళ నేను ఇచ్చిన పిలుపు మేరకు పాడి కౌశిక్ రెడ్డి మీద చాలా దిక్కుల కేసులు నమోదైనాయి. పీడీ యాక్ట్ నమోదు చేసినందుకు రంగం సిద్ధం చేశారు. సో అట్లనే వార్తలు అనేటివి కంపల్సరీ వార్తలు లెక్కనే చదవాలి, మంచోడు ఎవడు చెడ్డోడు ఎవడు అనేది. ఈ CM RAMESH బట్టబయలు చేసిండు, కానీ నేను ఈ సీఎం రమేష్ని తప్పు పడతా ఉన్నా, ఇటు KTR ని తప్పు పడతా ఉన్నా. ఆ వార్త ఏందన్నది చూద్దాం. ఈ బ్లాక్మెయిల్ రాజకీయాలు ఒక్కసారి చూడండి మిత్రులారా. సో మొత్తానికైతే BRS అనేది బీజేపీలో విలీనం చేయడం కోసం రంగం సిద్ధమైంది. గతంలో అది క్లోజ్ అయింది, అది బ్రేక్ పడ్డది. మరి మళ్ళీ BRS అనేది బీజేపీలో విలీనం అవుతుందా కాదా అనే వివరాలు ఇప్పుడు మనం చర్చించుకుందాం. మాజీ మంత్రి B R S working president K T R B J P M P C M Ramesh పై కీలక ఆరోపణలు చేశారు. చూసిండ్రా? అయితే ఫస్ట్ ఏం చేసిండంటే ఇది ఎట్లా బయటపడ్డదంటే, ఈ రామారావు ఏం చేసిండంటే ఈ CM RAMESH మీద కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసిండు. ఆ వ్యాఖ్యలు ఏంటంటే మరి దీంట్లో ఏం వాస్తవం ఉన్నదో ఈ దీని మీద కూడా ఎంక్వైరీ జరగాలి జరగాలి. మన అందరం బీజేపీ వాడు బీజేపీ దిక్కే మాట్లాడు, కాంగ్రెస్ వాడు కాంగ్రెస్ వాడు దిక్కే మాట్లాడు, BRS వాడు BRS వాడు దిక్కే మాట్లాడితే ఏమైందంటే సంకనాకిపోతాం మనం. బీఆర్ఎస్లో తప్పున్నా, బీజేపీలో తప్పున్నా, కాంగ్రెస్లో తప్పున్నా బయటికి మాట్లాడాలి, ఇది తప్పని చెప్పాలి. నీ కొడుకు తప్పు పని చేస్తా అంటే తప్పు పని చేస్తా అంటే నా కొడుకే కదా తప్పు పని చేయని అని చూసుకుంటున్నావా ఏంది? చెప్పమా ఇది తప్పని చెప్పమా? గట్లనే చెప్పాలి కొడుకు చెప్పినట్టు. మన అయ్య తప్పు పని చేస్తే మనం చెప్తాం, మనకు మన అయ్యలు చెప్తారు తప్పు అని చెప్తే. ఏదైనా ఒకరికొకరు చెప్పుకోవాలి. కాబట్టి నేను కూడా చెప్తానా, మీ అందరు కూడా చెప్పండి. ఈయన ఏం చేసిండంటే ఈయన మీద సంచలన వ్యాఖ్యలు చేసిండు. ఏం చేసిండంటే కంచె కంచె గచ్చిబౌలి భూముల తనఖా వెనుక BJP MP CM Ramesh హస్తం ఉన్నదని అన్నారు. కారణం ఏంటంటే ఈ సీఎం రమేష్కు సంబంధించి పదహారు వందల కోట్ల రూపాయల రోడ్ల కాంట్రాక్టులు ఈ సీఎం రమేష్కు సంబంధించిన కంపెనీకి ట్రిపుల్ ఆర్ అంటే బయట ట్రిపుల్ ఆర్ ఉన్నది కదా ఇప్పుడు, సో ఆ ట్రిపుల్ ఆర్కు సంబంధించిన కార్యక్రమం దాంట్లో భాగంగా పదహారు వందల కోట్ల రోడ్ల కాంట్రాక్టులు ఇచ్చిండ్రు. దీనికి సంబంధించి సీఎం రమేష్కు ఫ్యూచర్ సిటీ అంటారు దాన్ని. ఆ ఫ్యూచర్ సిటీకి సంబంధించిన రోడ్ల కాంట్రాక్టులు పదహారు వందల కోట్ల కాంట్రాక్టులు ఈయనకు సంబంధించిన దానికి ఇచ్చిండ్రు అని చెప్పేసి ఈ యొక్క ఈయన ఆరోపణలు చేసిండ్రు. అసలు స్టోరీ ఏంటంటే ఇక్కడ బయటపడ్డది. ఇది ముమ్మాడికి బీజేపీ కాంగ్రెస్ మధ్య అక్రమ సంబంధం అన్నారు. బీజేపీకి కాంగ్రెస్కు బీజేపీకి కాంగ్రెస్కు అక్రమ సంబంధం అంటే రేవంత్ రెడ్డి, ఇక్కడ రేవంత్ రెడ్డి ఫోటో కూడా వేయాలి. అంటే ఇలా రేవంత్ రెడ్డి కూడా అంటే పిచ్చోళ్ళం, ప్రజలందరూ పిచ్చోళ్ళు. అంటే రామారావు ఏం చెప్పిండు, ఈ యొక్క సీఎం రమేష్కు రేవంత్ రెడ్డికి సంబంధాలు ఉన్నాయి, వీళ్ళిద్దరు మా సంబంధాలతోనే ఈ యొక్క ఫ్యూచర్ సిటీలో పదహారు వందల కోట్ల రూపాయల కాంట్రాక్ట్, రోడ్ల కాంట్రాక్టు ఈయనకి ఇచ్చిర్రు. కారణం ఏంటంటే ఈయన ఈ కంచగచ్చిబౌలి భూ భూములు ఉన్నాయి కదా, ఆ భూములకు సంబంధించి తనఖా పెట్టిన దాన్ని సాయం చేసిండు, కేంద్రంతో మాట్లాడి సాయం చేసిండు రేవంత్ రెడ్డి కాబట్టి రేవంత్ రెడ్డి ఆ కాంట్రాక్ట్ ఇచ్చిండని ఈయన ఆరోపించాడు. సో ఇది ఒక స్టోరీ. మరి దీని తర్వాత ఏం జరిగింది మరి అయితే KTR ఆరోపణలపై ఎంపీ రమేష్ ఈరోజు ఓ మీడియాతో మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేసిండు. KTR ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని వార్నింగ్ ఇచ్చాడు. కంచగచ్చిబౌలిలో పలు కంపెనీలు టెండర్లు వేశాయి, అందులో నాకు ఎటువంటి టెండర్లు రాలేదు. ఫ్యూచర్ సిటీలో వేసిన టెండర్లకు అన్ని నిబంధనల ప్రకారం రుత్విక్ కంపెనీకి టెండర్ వచ్చిందని క్లారిటీ ఇచ్చారు. అంటే రుత్విక్ కంపెనీ అనేది ఈయనది అయి ఉంటుంది. సో కాబట్టి రుత్విక్ కంపెనీకి టెండర్లు వచ్చినాయి, కంచ మన దాంట్లో దాంట్లో రాలేదు. ఏది కంచగచ్చిబౌలి పలు కంపెనీలు టెండర్. అసలు కంచగచ్చిబౌలిలో నీకు టెండర్లు వచ్చినాయి అనేది KTR చెప్పలే. KTR ఏం చెప్పిండు, నువ్వు ఎన్నుకున్నావు, సాయం చేసినావు రేవంత్ రెడ్డితోని, మరి మన రేవంత్ రెడ్డికి సాయం చేసి కేంద్రంకు సాయం చేసినావు కాబట్టి దానికి బచే బదులుగా నీకు ఫ్యూచర్ సిటీలో పదహారు వందల కోట్ల కాంట్రాక్ట్ వచ్చిందని అన్నాడు ఆయన. ఈడ బయట పడ్డట్టు, ఈడ బయట పడ్డది, అందులో నో డౌట్. రుత్విక్ కంపెనీకి టెండర్లు వచ్చిందని క్లారిటీ ఇచ్చింది. టెండర్ల విషయంలో వాస్తవాలు తెలియకుండా KTR మాట్లాడుతున్నాడని, ఎవరితోనైనా దోస్తానా చేస్తే టెండర్లు ఇస్తారా అని ఎంపీ రమేష్ KTR ను ప్రశ్నించారు. ఈ టెండర్లు కూడా అండి సీక్రెట్ టెండర్లు అంటారు, బొంద అంటారు, బొషాన్ అంటారు, బొత్స అంటారు, బొంగ అంటారు, కానీ ఏ సీక్రెట్ ఉండదండి, ఎప్పటికి కావాలకే వస్తాయి మరి టెండర్లు, ఎందుకు అర్థం కాదు. అయితే సో అందులో కంచగచ్చిబౌలి భూమికి దాంట్లోకి సంబంధించి ఏ టెండర్ నాకు రాలేదు, కానీ ఇక్కడ ఫ్యూచర్ మన మన రుత్విక్ కంపెనీకి టెండర్ వచ్చిందని, ఫ్యూచర్ సిటీలో వేసిన టెండర్లకు మాత్రం రుత్విక్ కంపెనీకి వచ్చిందంటే ఈయనకే వచ్చినట్టుగా మాట్లాడిండు. మరి మరి ఇది నిజమా కాదా? ఈ రుత్విక్ అంటే ఆయన ఎవరు? ఈ రుత్విక్ కంపెనీ సీఎం రమేష్దా కాదా అనేది ఒకసారి వెరిఫై చేసుకోవాలి. అయితే ఇది పక్కా పెడితే ఏమైందంటే అసలు స్టోరీ ఏంటంటే ఒకరికొకరు మాట్లాడ మాట్లాడాలనుకున్నారు. ఇక ఇప్పుడు అసలు స్టోరీ ఇప్పుడు స్టార్ట్ అయింది మిత్రులారా. అసలు స్టోరీ అసలు స్టోరీ ఇప్పుడు ఎట్లా స్టార్ట్ అయిందంటే అలా KTR, KAVITHA సహా BRS నేతలు ఢిల్లీలోని తన ఇంటికి ఎందుకు వచ్చారో మర్చిపోయారా? చూసిర్రా, KAVITHA, KTR వీళ్ళిద్దరూ BRS నేతలు ముగ్గురు కూడా ఈ ఢిల్లీలో ఉన్న CM RAMESH ఇంటికి ఎందుకు వచ్చారో మర్చిపోయారా అని ప్రశ్నించాడు. ఎందుకు వచ్చిర్రు? వారిపై వివిధ వ్యవహారాల్లో విచారణలు జరగకుండా చూడాలని KTR అడగడం వాస్తవం కాదా అని ప్రశ్నించారు. అంటే వాళ్ళ మీద ఎంక్వైరీలు జరుగుతా అంటే మా మీద ఎంక్వైరీలు జరగకుండా చూడాలని KTR అలాగే KAVITHA మరికొంతమంది BRS నేతలు CM RAMESH ఇంటికి పోయారు ఢిల్లీలో. CM RAMESH ఎవరు? ఎంపీ, ANAKAPALLI MP, అక్కడ ఢిల్లీలో. BRS నాయకులపై విచారణలు జరగకుండా చేస్తే పార్టీని బీజేపీలో విలీనం చేస్తానని తనతో చెప్పింది నిజం కాదా అని ఎంపీ రమేష్ ప్రశ్నించారు. చూసిరా, అంటే ఇటువంటి మాటలు ఒక రాజకీయ నాయకుడు మా వాళ్ళు పోయినరు, ఈ యొక్క సీఎం రమేష్ను అడిగినరు ఏంటంటే మా మీద ఏ విచారణ జరగకపోతే మా పార్టీని బీజేపీలో విలీనం చేస్తాం, మీరు బీజేపీ పెద్దలతోని మాట్లాడాలి, పార్టీ హైకమాండ్తో మాట్లాడాలి అని చెప్పిరట. ఆ మాటలు ఇప్పుడు చెప్తాను నేను. ఇది పబ్లిక్గా చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అండి? క్రమశిక్షణ చర్యలు మరి భారతీయ జనతా పార్టీలో నాకు దీని మీద తీసుకోరా? KTR, KAVITHA సహా BRS BRS నేతలు తన ఇంటికి వచ్చి అడిగినందుకే బీజేపీ పెద్దలతో మాట్లాడానని, బీజేపీ పెద్దలతో నిన్న మాట్లాడినట్టు ఆల్రెడీ. BRS పతనమైన పార్టీ కావడంతో పార్టీలో కలుపుకునేది లేదని బీజేపీ చెప్పిందని ఎంపీ రమేష్ సంచలన వ్యాఖ్యలు చెప్పాడు చెప్పాడు. అంటే అది మొత్తం బుందబెట్టిన పార్టీ BRS పార్టీ మేము చేంజ్ చేసుకోమని చెప్పేసి బీజేపీ పెద్దలు చెప్పారు. అదే రిటర్న్గా మళ్ళీ వీళ్ళకి చెప్పారు. ఇది బయటపడ్డది. అంటే ఇవన్నీ కూడా దొంగతనం ఎప్పుడు కూడా బయటపడుతుంది. దొంగతనం ఏంటిదంటే నెంబర్ వన్ దొంగతనం ఏంటంటే KTR, KAVITHA, BRS వాళ్ళు అందరూ కలిసిపోయి అడిగారు బీజేపీలో విలీనం చేస్తామని. సో ఈయన పోయిండు, ఈయన అడిగిండు, వచ్చిండు, మళ్ళీ మిమ్మల్ని చేంజ్ చేసుకో, మీ పార్టీ పీకిన పార్టీ మీది అద్దని చెప్పిండు, వదిలేసేయండి. ఇదంతా తెరసాటున జరుగుతున్నాయి. ఇంకా ఈయనకో ఈయన కంపెనీకో టెండర్లు వస్తాయి, రుత్విక్ కంపెనీకి టెండర్లు వస్తాయి, దానికి రేవంత్ రెడ్డి సాయం చేస్తాడు. మరి రేవంత్ రెడ్డికో సాయం చేసిండట కంచగచ్చిబౌలి భూములు, గచ్చిబౌలి భూములకు సంబంధించిన వ్యవహారంలో ఈ CM RAMESH సాయం చేసిండని ఆయన దగ్గర సాక్ష్యాలని అన్నాడు. BRS విలీనానికి బీజేపీ ఒప్పుకోలేదని కక్షగట్టి KTR తనపై ఇలాంటి ఆరోపణలు చేస్తున్నాడు. KTR పదేళ్ళ అధికారంలో ఉండి చేసినవన్నీ తనకు తెలుసునని, మాల్దీవులు అమెరికాకు ఎలా వెళ్లారో ఏం చేశారో కూడా తెలుసునని, ఇక చూడరు ఇక తెలుసునని, తన వద్ద అన్ని ఆధారాలు ఉన్నాయని వాటిని సిబిఐ ఈడీకి ఇస్తానని ఎంపీ రమేష్ కేటీఆర్ను హెచ్చరించాడు. ఇక ఈ హెచ్చరించుడు ఎందుకు CM RAMESH గారు? మేము భా భారతీయ జనతా పార్టీ అంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండాలి. ఈ హెచ్చరించుడు గిచ్చరించుడు వద్దు. మాల్దీవులకు అమెరికాకు నువ్వు ఎట్లా పోయినావు, ఎందుకు పోయినావు, నా దగ్గర అన్ని ఆధారాలున్నాయి, ఆధారాలు సిబిఐకి ఈడీకి ఇస్తా అని చెప్పేసి హెచ్చరించిండట. మరి నీ దగ్గర ఆధారాలు ఉంటే దీన్ని సుమోటోగా ఈడీ సు ఈడీ అలాగే సిబిఐ ఖచ్చితంగా CM RAMESH ఆయన ఎంత పెద్ద మనిషి అయినా కానీ, ఎంపీ అయితే ఏంది, ఏదైతే ఏంది, కేంద్ర మంత్రి కూడా అయినా పర్లేదు, లాస్ట్కు ప్రధానమంత్రి అయినా పర్లేదు, ఆయన మీద సుమోటోగా ఆయన ఎంక్వైరీకి పిలవాలి. ఎందుకు మరి మాకేమో ఇస్తానన్నావు, నీ దగ్గర ఏమో ఆధారాలు, ఏం ఆధారాలు ఉన్నాయి KTR సంబంధించిన అని చెప్పేసి అడగాలి, తప్పదు. ఏది పడితే అది ఈడీ సిబిఐ నువ్వు ఇట్లా మాట్లాడితే ఆ రేపేం మాట్లాడతాడు BRS వాడు? మీరు సిబిఐ అని ఈడీ అని బెదిరిస్తారు బీజేపీ వాళ్ళని మాట్లాడతాడు. బీజేపీకి చెడ్డ పేరు వస్తుందా రాదా మిత్రులారా? ఒక్కసారి ఆలోచించండి. భారతీయ జనతా పార్టీ దెబ్బతినేది ఇటువంటి వాళ్ళు చేయబట్టే, ఇటువంటి వాళ్ళు చేయబట్టి భారతీయ జనతా పార్టీ దెబ్బతింటుంది. నిజంగానే వాళ్ళు వచ్చిర్రు కావచ్చు, వాళ్ళు వస్తే గివ్ ఆ మాటలు మాట్లాడేది, ఇవే నా మాటలు మాట్లాడేది. ఆడికంటే బుద్ధి లేదు, బుద్ధి లేక మీ దగ్గరకు వచ్చినోడు ఇజ్జత్ తక్కువ మాటలు పోయిండు, మళ్ళీ అది మాట్లాడిండు. మీరు ఎట్లా మాట్లాడతారు? ఇది కరెక్ట్ కాదు కదా. నిజంగానే సిబిఐకి ఈడీకి ఇస్తారని నువ్వు పెట్టాల్సిన అవసరం లేదు. నువ్వేం చేయాలి, నువ్వు నువ్వు కరెక్ట్ మనిషివి అయితే ఏం చేయాలంటే ఇది మాట్లాడద్దు, పార్టీని పార్టీ పరువును రోడ్ల మీద వేయొద్దు. నువ్వు ఇట్లా వేయకుండా ఏం చేయాలి, నువ్వు కరెక్ట్ పర్సన్వి అయితే సిబిఐకి ఈడీకి నీ దగ్గర ఉన్న ఆధారాలు ఇచ్చి చిట్ ఫర్ టాట్, నువ్వు వాగినావు, నేను కంప్లైంట్ చేసిన, ఇంకోసారి వాగడు. ఇదెందుకు బీజేపీలో కలుపు బీజేపీలో కలుపుతాం విలీనం చేస్తామనే ముచ్చట అవసరమా? ఇదంతా నిజంగా ఈ యొక్క వీళ్ళిద్దరి మధ్యలో ఈ డిస్కషన్ మొత్తం బట్టబయలు అయిపోయింది. అంటే చాలామంది అనేది నేను అసలు ఒప్పుకోపోయేది బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని. వాస్తవం నాకేమనిపిస్తుంది అంటే ఈ విషయం చెప్పే BRS వాళ్ళందరినీ కాంగ్రెస్లో పోకుండా కేసీఆర్ కాపాడిండని కూడా ఒక టాక్ నడుస్తూ ఉన్నది. అంటే BRS మొత్తం బీజేపీలో విలీనం కాబోతోంది, మీరు తొందరపడి కాంగ్రెస్లో పోవడో బీజేపీలో పోవడో చేయకండి, మనం కుళ్ళు గుత్తా మన అందరం పోదామని కేసీఆర్, KTR, హరీష్ రావు వీళ్ళు ముగ్గురు కలిసి ఓడిపోయిన వాళ్లకు, ఎమ్మెల్యేగా ఓడిపోయిన వాళ్లకు, ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్లకు వీళ్ళందరికీ చెప్పి కాంగ్రెస్లో పోకుండా అటు బీజేపీలో పోకుండా ఆపుకున్నారు అని ఒక టాక్ అయితే నిలబడతా వస్తాను మిత్రులారా. సో మిత్రులారా, మరి ఇక ఇప్పుడైతే లేదు బీజేపీలో BRS విలీనం అనేది ఇప్పుడు లేదు, అప్పుడు అనుకున్నారు, ఇప్పుడు లేదు. మరి CM RAMESH చేసిన ఈ వ్యాఖ్యలపైన ఎంక్వైరీ జరగాలి, KTR చేసిన ఆ వ్యాఖ్యలపైన చేబదులు, అర్థమైందా? క్విట్ ప్రోకో అంటారు చూసినా. సో అదే చేబదులు, నువ్వు నాకు ఇది ఇస్తే నేను నీకు ఇది అది ఇస్తా. సో కాబట్టి దానికి సంబంధించి ఎంక్వైరీ దాని మీద జరగాలి, దీని మీద జరగాలి. ఇవన్నీ కూడా ప్రజల ఆస్తులు, ప్రజల ఆస్తులు కాపాడగలగాలి మిత్రులారా. సో మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ నేను ఎందుకు చెప్తున్నా అంటే ప్రజలు మోసపోతారు, కింది స్థాయి నాయకులు మోసపోతారు, పెద్ద పెద్ద ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఆ మినిస్టర్లు వీళ్ళందరూ కూడా బాగుపడుతున్నారు. అది ఏ పార్టీ అయినా కానీ కింది స్థాయికి అన్యాయం జరుగుతుంది. ఇటువంటి వాటి మీద ఎంక్వైరీ జరుగుతుంది ఏంటంటే కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారు అందరు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎప్పుడు ఏం మాట్లాడాలనో ఏం మాట్లాడద్దో తెలుస్తుంది వాళ్ళకు. సో మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ మరి భవిష్యత్తులో BRS బీజేపీలో విలీనమవుతుందా లేదా భవిష్యత్తులో BRS బీజేపీ అలయన్స్ అవుతుందని కూడా ఒక టాక్ వస్తుంది, అవుతుందా? మరి దీనికి సంబంధించి అంటే నేను నా విశ్లేషణ నాది, మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి మిత్రులారా. లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.